అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎవరికన్నా అర్థమైందా? ఇప్పుడు సంక్రాంతి అనేది ఆడవాళ్ళ పండగ కదా, కల్లాపు జల్లేది మగవాళ్ళకి.
మగవాళ్ళు
ఆహా.
సంక్రాంతి కదా, ఆడాళ్ళ పండగ కదా. మా మగాళ్ళకి పండుగ ఎప్పుడు వచ్చింది? దీంట్లో అది నొక్కితే నొక్కేది వచ్చింది, అది
ఏది నొక్కితే?
ఫోటోలు వచ్చేది.
ఫోటోలా? ఏడా ఫోటోలు వచ్చేది? ఒరే రే రే అది నొక్కకూడదురా, రా కూర్చో, నువ్వు కూర్చో, నీకు ఆత్రం ఎక్కువైపోయింది.
అదే వచ్చిద్దా?
అదే వచ్చిద్దిలే. కానీ ఈ సంక్రాంతి సెలవులు ఎన్ని రోజులు ఇచ్చారు?
పది రోజులు. తొమ్మిది పంతొమ్మిది.
పంతొమ్మిదా?
మాకు పది రోజులు
రేపు నుంచి స్కూల్ ఉందా?
స్కూల్ ఉంది. పంతొమ్మిది రోజులు, ఇరవై రోజులు, ఇరవై రోజు స్కూల్
పంతొమ్మిది రోజులు ఇచ్చారా సంక్రాంతికి?
డేట్ అంతా
ఇరవై రూపాయల
డేట్ చూడు.
డేటా ఇవాళ డేట్ పదహారు రా.
డేట్ ఆఫ్ బర్త్
ఇదిగో
పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇంకా
ఎన్నో తారీఖు నుంచి ఇచ్చారు?
పది నుంచి. పది నుంచి పంతొమ్మిది దాకా సెలవులు.
అరే పది నుంచి పంతొమ్మిది దాకా సెలవులు అయితే ఎన్ని రోజులు రా? లెక్క పదో తారీఖు లెక్క లెక్క ఒకసారి లెక్క.
పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు.
లెక్క. రేయ్. తొమ్మిది పది నుంచి పంతొమ్మిది దాకా ఎన్ని రోజులు?
ఒకటి, రెండు, పది.
రెండు రెండు తర్వాత పదే.
వంటలు రావా?
ఒకటి
లెక్కేత్తండి అయ్యో తుస్సు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
ఏడు,
మసాలా.
పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది.
అదే ఎన్ని రోజులు?
పది నిమిషాలే.
ఎన్ని రోజులు రా సెలవులు? పది నుంచి పంతొమ్మిది దాకా అంటే ఎన్ని రోజులు?
ఇరవై.
ఇరవై రోజులా? ఏ స్కూల్ అమ్మా? ఓకే చెప్పురా. సరే సరేరా. ఇగో పదా, పదకొండా, పన్నెండా, పదమూడా, పద్నాలుగా, పదహారా, పద్దెనిమిదా, పంతొమ్మిదా, ఎనిమిది రోజులు.
పదిహేను చెప్పలా?
పదిహేను చెప్పలేదా? సరే పదిహేను చెబుతాయి ఈసారి. పదా, పదకొండా, పన్నెండా, పదిహేనా, పద్దెనిమిది. ఏంది?
పదమూడు, పద్నాలుగు ఎవరు చేస్తాడు?
సరే పదమూడు పద్నాలుగు చెబుతూ చూడు. పదా, పదమూడా, పద్నాలుగా, పదిహేను.
ఒరే నాయనా.
పద పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది.
పదిహేను
ఆ, ఎన్ని రోజులు సెలవులు?
పది.
మరి ఇందాక నువ్వెంతన్నా?
ఇరవై
ఇరవై.
పంతొమ్మిది రోజులు అన్నావు అంతేగా? వీడేమో ఇరవై రోజులు అన్నాడు.
రేపు స్కూల్ ఉంది.
అది డబ్బులు పడాలి.
రేపు స్కూల్ ఉందలేరా. సరే, అసలు సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటారు చెప్పండి, అది చెప్పండి నాకు.
అసలు ఉన్నా.
నువ్వు వండావా అరిసెలు? నువ్వు వండావా? నువ్వు నువ్వు వండావా? మిమ్మల్ని వండారా?
మమ్మల్ని.
మిమ్మల్ని వండారు. అటు తిరగాలి నువ్వు, అటు తిరిగితే జనాలకు కనపడదు. నువ్వు వండావా అరిసెలు? మిమ్మల్ని వండారా?
మమ్మల్ని.
ఆ, నువ్వు వండలా. ఓకేనా?
స్టార్ట్.
ముగ్గులు వేసారా?
ముగ్గులా?
ఆ, ఆ, సరే వదిలేసేయ్.
ఏ కొద్దిగా.
నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పండి రా. ఇప్పుడు మీరు ముగ్గులు వేయలేదు, ఓకేనా? మీ నువ్వు అరిసెలు వండావంటరా?
నన్ను తల్లేశాడు.
ఆ?
నన్ను తల్లేశాడు.
ఏంటి?
నమిత్.
నోమిత్తో వేసారు అని నువ్వు వేసావా ముగ్గులు?
నేను రంగులేసాను అంతే.
ర- రంగులు వేసావా? ఆ ఈడ ఓకేరా. నువ్వు వేసావా రంగులు వేసావా?
మేమే కొద్దండి.
ఒరే వేసావా వేయలేదా? అది వేయలేదు. నువ్వు వేయలేదుగా రంగులు. అరిసెలు కూడా నువ్వు వండలేదుగా, మిమ్మల్ని కదా వండింది, అంతేనా?
కజ్జికాయలు కూడా.
ముగ్గులు వేసావా? నువ్వు వేయలేదుగా ముగ్గులు. ఆ, నువ్వు అరే నువ్వురా?
అరిసెలుండే, గారెలుండే, నా బొగ్గు కూడా ఉండే.
ఉమ్, ఆ, నువ్వు
నా బొగ్గు కూడా ఉండే.
నువ్వు వండావా? నువ్వు వండలు, అబద్ధాలు చెబుతున్నావు.
ప్రామిస్.
నా మీద ఎత్తే నేను పోవాలనా?
అవును.
ఇప్పుడు సంక్రాంతి అనేది ఆడవాళ్ళ పండగ కదా, కల్లాపు జల్లేదా మగాళ్ళకి. ఆహా.
సంక్రాంతి కదా, ఆడాలి పండుగ కదా.
ఆ, ఆ.
మా మగాళ్ళకి పండుగ ఎప్పుడు వచ్చింది?
మ- మగాళ్ళ పండగ అంటే జనవరి ఫస్ట్ వినాయక చవితి అవన్నీ మగాళ్ళ పండగలు. ఎందుకంటే డీజిల్ పెట్టుకుని ఆ రోజు ఎగురుతారు కాబట్టి.
మరి ఆడాళ్ళు ఎంతగా ఎడుగుతున్నాడు?
ఎరుగుతున్నారా? ఎరిగేదేంటి?
ఆడాళ్ళు ఎందుకు డాన్స్ చేస్తున్నాడు?
ఎవరు, వినాయక చవితికా? ఆ, సరే, మగాళ్ళ పండగ ఏదైతే మరి చెప్పు.
నిరృతి.
ఉమ్, ఆ, సంబడాలు.
సంబరాలు. సంబరాలు.
ఆ, అయితే ఇప్పుడు ఆడాళ్ళ పండగ అంటారా సంక్రాంతి, మగాళ్ళ పండగ అంటారా?
మగవాళ్ళు ఆడోళ్ళు.
ఇద్దరు ఆ,
ఆడాళ్ళు.
ఎందుకంటే గామలు మగవాళ్ళు.
అమ్మాయిలు బంధాలు, అమ్మాయిలు బంధాలు.
అదేంది అదేంది?
ఊరే ఉండరా. ఇప్పుడు ఓన్లీ గాలిపటాలు ఎగరేయడానికి పది రోజులు సెలవులు ఎందుకు మీకు చెప్పండి? అరే నువ్వెన్నో తరగతిరా? ఆ? మూడో త- మూడో ఎక్కని చెప్పు.
మూడు ఒకట్ల మూడు, మూడు రోజులు.
నువ్వు చెప్పురా, నువ్వెన్నో తరగతి?
మూడు.
ఆ, మూడో ఎక్కని చెప్పు. అటు తిరుగు.
త్రీ వన్ మూడు ఒక్కల మూడు, మూరెల్లారు మూడు.
మూడు ఒక్కలా? మూడు ఒక్కట్లు.
త్రీ వన్ జా త్రీ, త్రీ టూ జా సిక్స్, త్రీ త్రీ జా నైన్, త్రీ ఫోర్ జా త్రీ ఫైవ్ ఫిఫ్టీ, త్రీ సిక్స్ జా
ఫిఫ్టీయా?
పదిహేను.
మళ్ళీ కరెక్ట్గా చెప్పు. త్రీ వన్ జా ఎంత?
త్రీ.
త్రీ టూ జా?
సిక్స్.
త్రీ ఫోర్ జా? ఆ, అదే చెప్పు.
త్రీ ఫోర్ జా.
ఆ, చెప్పు.
త్రీ వన్ జా త్రీ, త్రీ టూ జా.
తెలుగులో వచ్చా?
మూడొక్కల మూడు, మూడేళ్ళారు, మూడు మూడు తొమ్మిది, మూడు నాలుగు పన్నెండు, మూడు ఐదు పదిహేను, మూడు ఆరు పన్నెండు.
మూడు ఆర్లు పన్నెండా? మూడు ఆర్లు.
మేకలమ్మ మేకలు.
మూడేళ్ళు మూడాళ్ళేనా?
మూడు ఆర్లు ఎంత?
మూడు ఐదు పదిహేను.
మూడు ఐదు పదిహేను. ఓకే, మూడు ఆర్లు.
మూడు ఆర్లు ఇరవై.
మూడు ఆర్లు ఇరవయ్యా?
ఇరవై
నాలుగు.
ఇరవై రెండు మూడు ఆర్లు. ఇరవై రెండు మూడు ఆర్లు.
మూడేళ్ళు ఇరవై.
మూడేళ్ళు ఇరవయ్యా?
మూడేళ్ళు
మూడేళ్ళు ఎంతరా?
నాకు ఇంకా మూడే మూడు ఎక్కమే
పది వచ్చా? అటు తిరిగి చెప్పు, పది ఎక్కువ ఎంత చెప్పు. పది వచ్చా? మొత్తం వచ్చా? పది ముప్పైలు ఎంత చెప్పు.
పది ముప్పైలా? పది మూడు. పది మూడులా?
అటు తిరుగుండ్ర మేక.
పది మూడు ముప్పైయా? పది ముప్పైలు నేను అడిగింది.
పది ముప్పై. పది మూడు.
పది మూడు కాదు, పది ముప్పైలు వచ్చా రాదా? ఒక మాట చెప్పండి.
రాదు.
నూట యాభై.
సరే, రేపటి నుంచి బడిగా ఉందా మీకు?
లేదు.
రే నీకురా?
పంతొమ్మిది దాకా.
ఏంది ఒక మేక ఇట్ట చూసింది మనల్ని.
ఎవరిని?
ఇదిగో ఏడుంది ఏడుంది.
యాడు ఈ మేకలన్నీ ఇటు వస్తున్నాయా? వాటితో మీరు సార్ అరే ఉండండి అట్ట.
సర్కస్ మీరు.
మనకెందుకు మేకల సంగతాలు తోలుకుంటూ వచ్చారు?
నేను
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పండి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఎవరికన్నా అర్థమైందా? వన్ టూ త్రీ అంట. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పాలి, ఓకేనా?
హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాం.
రే నువ్వు
Happy Sankranti new year.
Happy Sankranti new year కదరా, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పింది చెప్పండి రా.
అందరికి అందరికి
కూర్చో. వన్ టూ త్రీ అంట. వన్ టూ త్రీ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
త్రీ అందరికి శుభాకాంక్షలు.
అది ఓకేనా? ఉంటా, బాయ్.